కోర్టుతో గారడీనా? ఇక్కడొకటి చెప్పి బయట వేరే చేస్తున్నారు. ఇటు గడువు కోరుతూ అటు దర్యాప్తు ఏమిటి? పోలీసుల తీరుపై హైకోర్టు ఆగ్రహం. ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రాధాకిషన్లపై దర్యాప్తు నిలిపివేత, అరెస్టుపై స్టే కొనసాగింపు. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావుపై కేసు నమోదు చేసిన ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసుల వ్యవహారంపై హైకోర్టు తీవ్ర స్థాయిలో మండిపడ్డది. రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ ఫిర్యాదు ఆధారంగా నమోదు చేసిన ఈ కేసులో పంజాగుట్ట పోలీసులు దర్యాప్తు పేరుతో వ్యవహరిస్తున్న తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టులో ఒకటి చెప్పి మరొక విధంగా దర్యాప్తు చేయడంపై మండిపడ్డది. కోర్టుతో గారడీలు చేస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. చక్రధర్ గౌడ్ అని సిద్దిపేటలో harish rao మీద ఒక కేసు వేసిండు. తనను చంపడానికి harish rao ఒక వ్యూహం చేసిండని, ఒక ఆలోచన చేసిందని, అందులో భాగంగానే తన ఫోన్ ట్యాపింగ్ చేసిండు harish rao అని ఈ చక్రధర్ గౌడు సిద్దిపేటలో సిద్దిపేటకు సంబంధించిన చక్రధర్ గౌడు గత ఆరు నెలల క్రితం ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు ఇచ్చిండు. ఆ ఫిర్యాదును తీసుకొని హరీష్ రావుని విచారించాలని పోలీసులు అనుకున్నారు. విచారించడంతో పాటు అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపాలని ఒక ఆలోచన చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే నిన్న కే హరీష్ రావును ఎట్టి పరిస్థితుల్లో అదుపులోకి తీసుకోవద్దు, ఆయనను అరెస్ట్ చేయొద్దు అని స్టే ఇచ్చింది. కానీ స్టే ఇచ్చినప్పటికి కూడా స్టేకు విరుద్ధంగా విచారణ పేరుతోటి హరీష్ రావుని పిలిచి అరెస్ట్ చేయాలనే ఒక ఆలోచనకి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిందట. దాన్ని ఇప్పుడు హైకోర్టు ఆ విషయం మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు కోర్టులో ఒకటి చెప్తున్నారు, మళ్ళీ బయటికి పోయినాక కోర్టుకు విరుద్ధంగా, కోర్టు నిబంధనలకు విరుద్ధంగా ఎట్లా అరెస్ట్ చేస్తారనే విషయాన్ని ఇక్కడ కోర్టు ఓ విధంగా revanth reddyని, సర్కారుని నిందించినట్టే. ఇది సర్కారు చెప్తేనే కదా, revanth reddy గారు మంత్రివర్గం చెప్తేనే వాళ్ళు కోర్టు నిబంధనలకు విరుద్ధంగా నడుచుకుంటారు. అందుకే ఆమె ఆగ్రహం వ్యక్తం చేస్తుంది కోర్టు కోర్టు వారు.